చేగుంట మండల కేంద్రంలో యూరియా ఎరువుల సమస్య 20 రోజులు గడిచినా పరిష్కారం కాలేదు. అధికారులు ప్రతిరోజు ఒక బోర్డు పెట్టి తేదీలు మార్చుతూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు ఆరోపించారు. మొన్న వస్తే నిన్న, నిన్న వస్తే ఈ రోజు అంటూ రోజుకో బోర్డు పెట్టి మోసం చేస్తున్నారని రైతులు రోడ్డుపై కూర్చొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంలో అక్కడికి చేరుకున్న స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి రైతులతో మాట్లాడి వారి సమస్యకు పరిష్కారం అధికారులతో మాట్లాడి తగిన న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు.
నిన్న ఇస్తామని చెప్పిర్రు, నిన్న ఇస్తామని, నిన్న ఇస్తామంటే నిన్న కూడా బోర్డు రాసిర్రు. మళ్ళీ ఇవాళ వచ్చినాము, ఇవాళ కూడా బోర్డు రాసిర్రు. మేము ఏం చేయాలి? ఇట్లానే తిరుగుకుంటా ఇట్లానే ఉండాలా? రాత్రి 3 గంటలకు వచ్చినాం మేము. 3 గంటల నుంచి మాకు చాయ్ లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు.
చెప్తున్నా అమ్మా, ఇప్పుడు నిలబడి ఇప్పుడు ఉండండి చెప్తా కానీ. ఆ?
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు
అది కాదమ్మా, నేను లోడ్ రాదని తెలిసిన ముందే ఇన్ఫార్మ్ చేసారుగా. వచ్చి ఉంటే ఏం చేస్తారు?
నిన్న వచ్చిందని చెప్పింది, మేడమే చెప్పింది. మేడమే చెప్పింది.
నేను చెప్తాను సార్, మేడంతో చెప్తే మీరు ఉండండి ఇక్కడ. చెప్తే కదా, లేండి మరి ఇక్కడ కూర్చొని చెప్పండి.
ఎన్ని లారీలు వచ్చినాయి, ఎన్ని లారీలు పోతున్నాయి? రెండు లారీలు.
రెండు లారీలు వచ్చినాక ఇంకా రాలేవని ఇస్తలేరు. మాట్లాడుతుంది.
మాకు ఇవాళ పని ఉంది.
ఇంతకు ముందు ఆ సార్ వచ్చిండు, ఆ సార్ తోటి మాట్లాడినా కానీ లేదని చెప్పిండు. ఎవరు చెప్పిరంటే రేణుకా మేడం చెప్పిందని చెప్తే వాళ్ళకి ఫోన్ మాట్లాడి మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
రేణుకా మేడం ఏం తెలియదు అన్నాడు సార్, ఏవో సార్.
ఇంత దారుణం. రెండు లారీలు వచ్చినాక ఇదేంటి అన్యాయము? అన్యాయం చేస్తుర్రు. అట్లా కాదు, రైతులను మోసం
బ్లాక్లో అమ్ముకుంటారా మరి యూరియా? అట్లనే వాళ్ళ తెలంగాణ కూడా యూరియా మరి. తెలంగాణ యూరియా ఈడ. బ్లాక్లో అమ్ముతురా మరి?
500లకు సంచి అమ్ముకుంటుర్రు. మేమేమో 8 రోజులే కలుపు కలిసి, మాకేమో 8 రోజులే కలుపు కలిసి అట్లనే రోజు రోజు తిరుగుకుంటా, రోజు తిరుగుకుంటా పోతున్నాం. కడుపుకు అన్నం కూడా తింటలేము. అన్నం కూడా తింటలేము. రోజుకొక సంచైనా దొరుకుతలేదు మాకు. రోజుకొక సంచైనా దొరుకుతలేదు. మరి ఏం చేస్తాము? ఇంతమంది
का भइल रे कुमार?